స్వామ్యం ప్రమాదంలో పడింది. ఎక్కడైతే రామ మందిరం నిర్మించారో ఫజియాబాద్లో బీజేపీ ఓడిపోయింది. రామ మందిరం ఉన్న మున్సిపల్ కార్పొరేట్ స్థానం కూడా లో ఒక ముస్లిం అబ్బాయి గెలవడం అనేది జరిగింది. ప్రజలు నార్త్ ఇండియాలో ఇవాళ బీహార్ కానీ అనేక ప్రాంతాల నుంచి పొట్ట పట్టుకొని కూలీనాలు చేసుకోవడానికి హైదరాబాద్ లాంటి అనేక పట్టణాలకు వెళ్ళిపోతున్నారు. తీవ్రమైన పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటే కేవలం అదానీ అంబానీల అభివృద్ధి తప్పించి ప్రజలకు అభివృద్ధి జరగలేదు. అందుచేత ఇవాళ ఎలక్షన్ కమిషన్ తమ గుప్పిట్లో పెట్టుకొని, ఎలక్షన్ కమిషన్ తమ ఇష్టం వచ్చిన అపాయింట్మెంట్ చేసుకొని ఎలక్షన్లో ఫ్రాడ్ అనేది పూనుకుంటున్నారు. గతంలో ఎన్నికల కమిషన్ నియమించే కమిటీలో చీఫ్ జస్టిస్ ఉండేవారు. ఇప్పుడు చీఫ్ జస్టిస్ని తీసేసి తమ యొక్క క్యాబినెట్ మినిస్టర్ని పెట్టుకున్నారు. ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్నటువంటి అక్రమాలు ఏంటంటే, సాయంత్రం పోలింగ్ అనేది అయిపోయిన తర్వాత ఇదివరకు పర్సంటేజ్ ఆఫ్ పోల్ ఎంత జరిగింది అనేది చెప్పేవారు. రాత్రి 9 గంటలకు 10 గంటలకు ఆ రోజు మొత్తం ఎంత పోలింగ్ అయిందని చెప్పేవారు. అందరూ కొన్ని రాష్ట్రాల్లో, కాశ్మీర్ లాంటి రాష్ట్రాల్లో నెక్స్ట్ డే మార్నింగ్ 10, 11కు కూడా అన్ని ప్రాంతాలకు వెళ్ళి, అంటే కాలినడకని వచ్చేవాళ్ళు, గుర్రాల మీద వచ్చేవాళ్ళు, ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చేసిన తర్వాత చెప్పేవారు. కానీ ఈసారి మొన్న జరిగిన ఎలక్షన్స్ల లోపల ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది, ఇంత సెల్ ఫోన్స్ వచ్చినాయి, ఈ విధంగా అన్ని వైర్లెస్ ఇన్ఫర్మేషన్ మనం పంపచ్చు. అలాంటి పరిస్థితుల లోపల ఒక దగ్గర ఎంత పోలింగ్ జరిగింది చివరకు ఫైనల్గా చెప్పడానికి 11 రోజులు కొన్ని చోట్ల తీసుకున్నారు, కొన్ని 7 రోజులు తీసుకున్నారు. ఈ విషయాన్ని పరకాల ప్రభాకర్ గారు మనకు గొప్ప ఎకనామిస్టు, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు, చాలా చక్కగా ఈరోజు వివరించి చెప్పడం అనేది జరిగింది. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున ఒక తిరుగుబాటు చేయడం తప్పించి వేరే మార్గం లేదు అనే విధంగా మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలంటే ప్రజలు చైతన్యం బాగా రావాలా, ప్రజలు అన్ని విషయాలు తెలుసుకొని తగిన విధంగా స్పందించాలా, ఆందోళన చేయాలని వారు చెప్పడం అనేది జరిగింది. ఓకే.